హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. షాప్ రిపోర్టింగ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్ఎసి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్లు సాధించుకునేందుకు పోరాడతాం అని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మంజుల రామ్దాస్ అంటున్నారు. ఈ సందర్భంగా సంఘం యొక్క కార్యాచరణ గురించి ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు మంజుల రామదాసు. National Agitation Committee E P S ninety five Pensioners Telangana State Working President. మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీలక్ష్మి గారు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి శ్యామ గారు ఆధ్వర్యంలో, వాళ్ళ నాయకత్వంలో మేము ఈ తెలంగాణ స్టేట్లో ఈ కార్యక్రమాలన్నీ నడిపిస్తున్నాము. మొన్న ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఢిల్లీలో మా ఫైల్ అక్కడ ఆగిపోయింది. ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రభుత్వాలు ఏర్పడినాయి. మళ్ళా మా సెంట్రల్ గవర్నమెంట్ కమిటీ అశోక్ రావు రావత్ గారు ఆధ్వర్యం ఫైల్ మళ్ళీ మూవ్ చేస్తున్నారు. ఈసారి తప్పకుండా మా కోరికలు నెరవేరుతాయని మేము ఆశిస్తున్నాము. ఏడు వేల ఐదు వందలు ప్లస్ డిఏ ప్లస్ మెడికల్, వీటి గురించి మా రాష్ట్ర కమిటీ, మా సెంట్రల్ కమిటీ విపరీతమైనటువంటి పోరాటం చేస్తుంది. మేము న్యాయపరంగా మాకు రావాల్సినవే మేము అడుగుతున్నాము. ఈరోజు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. మరి మాకు మినిమం వెయ్యి రూపాయల పెన్షన్, వెయ్యి రూపాయల పెన్షన్లో మేము ఎలా బతకగలుగుతామండి? ఈ ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఎందుకు అనంటే మేము ప్రతి నెల మా కాంట్రిబ్యూషన్ మేము కొంత పే చేస్తే దానికి కొంత మా కంపెనీ వాళ్ళు కూడా యాడ్ చేశారు. మా డబ్బులు అక్కడ ఉన్నాయి. మా డబ్బుల్ని మేము అడుగుతున్నాం తప్ప గవర్నమెంట్ని మేమేమి భిక్షం ఎత్తుకోవట్లేదు, అడగట్లేదు. అవి ఇవ్వటానికి కూడా ఆలోచిస్తున్నారు, అవి ఇవ్వటానికి కూడా ఆలోచిస్తున్నారు. అందువల్ల మేము ఖచ్చితంగా ఈ పోరాటం చేయాల్సిందే, చేస్తాము. అలాగే ఇక్కడ నాగార్జున సాగర్ కమిటీలో ఇక్కడ మా మురళీకృష్ణ గారు అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే మా ఎంఆర్కే మూర్తి గారు ట్రెజరర్గా ఉన్నారు. ఇక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేశాము. ఆ కమిటీ ద్వారా కూడా ఇక్కడ నాగార్జున సాగర్లో చాలా మంది ఉన్నారు. దాదాపు ఇక్కడ నూట యాభై మంది ఉన్నారు ప్రైవేట్ ఎంప్లాయీస్, నాట్కోలో కానీ, ఆర్టీసీలో కానీ, షుగర్ ఫ్యాక్టరీలో కానీ, ఇతర ఇతర సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఉన్నారు. దయచేసి దయచేసి మేము ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా మా కోరికలు నెరవేర్చాలి. మా కోరికలేమో గొంతమ్మ కోరికలు కాదు, న్యాయమైనవి. ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే అది ఒక పెద్ద అమౌంట్ కూడా కాదు. దాని గురించి ఈసారి అందుకే మేమందరం కూడా ఎన్ఏసి మెంబర్స్ అందరం కూడా ఈసారి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశాం. దానివల్ల ఈసారి మోడీ గారికి మెజారిటీ కూడా తగ్గింది. ఆయన సొంతగా ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకోలేకపోయాడు, మిత్రపక్షాల ద్వారా ఏర్పాటు చేశాడు. ఇప్పటికైనా మోడీ గారు కళ్ళు తెరిచి మా కోరికలను మన్నిస్తారని, మా అశోక్ రావత్ గారిని పిలిచి చర్చలు జరుపుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, మేము ఈ మంజుల రామదాస్ గారి తరఫున ఆ, ఈ నాగార్జున సాగర్లో అధ్యక్షుడిగా చేస్తూ ఆ, పెట్టారు నన్ను. సో, దానికి మాత్రం ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే, ఈ మేము చేస్తున్న ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా ఆ, అందరికీ మంచి జరగాలని ఆశిస్తున్నాము. ఆ, పోతే ఆయన ఆ, మంజుల రామదాస్ గారి అడుగుజాడలు మేము నడుస్తూ ఆ, మే- మేము కార్యక్రమం ముందుకు సా- సాగుతామని ఆశిస్తున్నాము. అందరికీ జ- న్యాయం జరగాలని మేము కోరుకుంటూ ఉంటున్నాము. అదే విషయం అందరికీ చెప్తున్న విషయం అది.
ఆ, ప్రేక్షకులందరికీ ముందుగా గ్లోబల్ వాయిస్ మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు ఈ యొక్క ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు. నా పేరు రామకృష్ణమూర్తి, నాగార్జున సాగర్ E P S ninety five N A C committee యొక్క ట్రెజరర్గా నన్ను నియమించినందుకు ముందుగా మా కమిటీ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే ఈరోజు N A C E P S ninety five minimum pension వెయ్యి రూపాయలు ఏ ఒక్కరికి కూడా సరిపోవట్లేదు. కాబట్టి దీనికోసము ఆ, ఆ, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోరాటం చేయదలుచుకున్నాము. శ్రీ కేంద్ర కొత్తగా వచ్చినట్టు కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క ఆ, విన్నపాన్ని తీసుకు మెమరాండం తీసుకెళ్తాము. దీని మీద మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ మంజుల రామదాస్ గారు, తర్వాత ప్రధాన కార్యదర్శి రామరెడ్డి గారు మరియు మ్, ప్రెసిడెంట్ లక్ష్మి గారి ఆధ్వర్యంలో మేము పోరాటం చేస్తాము. ఈ యొక్క ఈపీఎస్ నైంటీ ఫైవ్ కార్మికులకు అందరికీ కూడా ఈ యొక్క న్యాయం చేకూర్చే వరకు మా యొక్క పోరాటం ఆగదని చెప్పేసి ఆ, అందరికీ తెలియపరుస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.